అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి రేపటి రోజున సాయంత్రం ఆరు గంటల లోపైతే శుభవార్త వినబోతున్నారు. ధనుసు రాశి వారు ఎలాంటి శుభవార్త వినబోతున్నారు, అసలు ఆ శుభవార్తలో వలన రేపటి రోజున మీ జీవితం ఏం జరగబోతుంది, అదే విధానంగా ఈ ధనుసు రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం రేపటి రోజున ఎటువంటి సానుకూల ఎటువంటి అనుకూల ప్రభావాలు అనేటివి ఉండబోతున్నాయి, అదేవిధంగా ప్రతికూల ప్రభావాలు అనుకూల ప్రభావాలుగా మార్చుకోవడానికి ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది అనేటువంటి పూర్తి అంశాలు కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి వారికి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా మనస్తత్వం వీరిదే అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా చాలా గౌరవ భావంతో చూస్తూ ఉంటారు. ధనుసు రాశి వారు ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. వాటిలో వీరు ఇచ్చిపుచ్చుకోవాలని ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరు చేసేటువంటి చిన్న తప్పు వలన వీరి యొక్క ఎప్పుడు కూడా నష్టపోతుంటారని చెప్పుకోవచ్చు అనమాట. అదేమిటంటే ప్రతి ఒక్కరు కూడా నిస్సాయంగా అంటే ఎదుటి వారి నుంచి మీరు ఎటువంటి సహాయం పొందకుండా ప్రతి ఒక్కరు మంచివారలే, వారు కూడా మనకి ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తారులే అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేసి వీరి యొక్క సహాయం అయితే ఖచ్చితంగా వారికి అందిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అసలు వారికి అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా మనకు చేస్తే, లేదా వారు అసలు మంచి వాళ్ళ లేదా ఎటువంటి ఏవి కూడా ఆలోచించకుండా వీరి సహాయాన్ని అనేది అందిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ సహాయం అనేది అందిస్తుంటారండి. కాబట్టి మీరు అలాంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవాలి. కాబట్టి మీరు జాగ్రత్త వహించకపోతే మీ జీవితంలో అనేక సమస్యలు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుందండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా ఎవరైతే మిమ్మల్ని నమ్మించి అన్ని విధాలుగా కూడా మీకు నమ్మకంగా మాటలు చెప్తూ మీ చుట్టూనే ఉంటూనే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారో అలాంటి వారందరినీ కూడా అలాంటి వారి పట్ల మీకు చాలా అప్రమత్తంగా ఉండకపోతే మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా ముంచేస్తారని చెప్పుకోవచ్చు అండి. కాబట్టి ధనుసు రాశి వారు రేపటి రోజున మీరు ఊహించినటువంటి జాగ్రత్తలన్నీ కూడా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ధనుసు రాశి వారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఎవరిని ఎప్పుడు కించపరిచే విధానంగా కానీ మోసం చేసే విధంగా ఎవరిని కూడా ఎప్పుడు కూడా ప్రవర్తించరని చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారు ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏదో ఒక సహాయం అందించడంలో ముందుంటారని చెప్పుకోవచ్చు.
రాశివారి ఎప్పుడు కూడా ఎవరిని మనసులో కూడా నొప్పించేటటువంటి పనులు అసలు చేయరని చెప్పుకోవాలండి. ఎవరికైనా ఈ పనులు ఈ మేము ఈ పని చేస్తే హాని కలుగుతుందని అసలు ఆ పని జోలికి పోరని చెప్పుకోవాలి. కాకపోతే వీరు ఇంత మంచి మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురుతూ ఎదురవుతూనే ఉంటుందని చెప్పుకోవాలి. వీరైతే ఇప్పటి వరకు కొంతకాలంగా చాలా సమస్యలతో బాధపడుతూనే ఉంటున్నారు. ఆ సమస్య నుండి ఈరోజు ఎలా బయటపడాలి అనేటువంటి అంశాలపై ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. రాజకీయ పరంగా చూసుకున్నట్లు ఈరోజు అయితే రాశి వారికి రేపటి రోజున అంతా అనుకూలంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి సమస్యలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిలో ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈరోజు వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మంచి ఆర్థిక లాభాన్ని అయితే పొందేటువంటి కనబడుతున్నాయండి సూచనలు. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చా వ్యాపారస్తులకి ఆర్థికంగా లాభదాయకంగా కనిపిస్తుంది. మీరు రేపటి రోజున మీరు ఖాళీ సమయం మీరు ఖాళీ సమయాన్ని అనుభూతి మంచిగా పొందుతారండి. ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వాటిని చెల్లించవలసిన అవసరం అయితే ఉంటుందండి. ఆర్థిక పరిస్థితి మీకు నిరుత్సాహపరుస్తుంది. దగ్గర బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరిచికోవచ్చు. అయితే ఎప్పటికీ కూడా దాని నుండి మీకు అంతా కూడా సహాయకరంగా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రేమ అనేది అన్నిటికీ కూడా ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీరు ఈరోజు మొత్తం కూడా మీరైతే ఆకర్షణీయమైనటువంటి కొత్త కొత్త విషయాల గురించి మీరు వాటిలో తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి అయితే మీకు ఈరోజు కలుగుతుందండి. మీరు కొంచెం మంచిగా ప్రయత్నించారంటే మాత్రం ఈరోజు వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజుగా కాగలదు. ఇక ఈరోజు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే అండి, మీరు కొంత మేరకు చిన్న చిన్న ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. కానీ మీకు ఇచ్చిన అప్పగించిన పనుల్లో మీరు కొంచెం కష్టపడి అయినా దానికి తగినటువంటి ఫలితాన్ని కనుగొని దానిలో ఉత్సాహాన్ని పొందుతారు. అదేవిధంగా ఎవరైనా మీకు ధనుసు రాశి వారికి ఏదైనా అప్పగి పని అప్పగిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు దాన్ని నుండి పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు కష్టాలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు రేపటి రోజున మీకు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురవ్వవు. ఏదైనా కానీ మీ వృత్తిపరంగా, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా అన్నిట్లలో గమనించినట్లయితే ఎటువంటి ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా మీ జీవితంలో అంత మంచిగా ఉంటుందండి. రేపటి రోజున ఏ విధంగా ఆర్థిక లాభాన్ని పొందుతున్నారో ఆ విధంగా మీకు రేపటి రోజున మంచి శుభవార్తనైతే సాయంత్రం లోపు వినబోతున్నారని చెప్పుకోండి. అయితే ఏదో ఒక రూపేణ మీకైతే రేపటి రోజున శుభవార్త అందబోతుందండి. ఆదాయపరంగా మీ యొక్క లోన్లకు అప్లై చేసి ఉంటే అది కానీ ఏదో ఒకటి డబ్బు అంటే ఏదో ఒక్కొక్కసారి ఇంత ఇంత వచ్చి పడుతుందని కాదు, ఏది విధంగా డబ్బును ఏదో ఒక కొంత మేరకు మీకు ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ఏ విధంగా అయితే ఆదాయ మార్గాన్ని అన్వేషిస్తూ ఆదాయ మార్గాన్ని పొందుతున్నారో, ఏదైనా బకాయిలు వసూలు కావడం కానీ, మీకు లోన్లు కానీ ఏ విధంగా అయితే మీకు డబ్బు రావాలనుందో ఆ విధంగా మీరు ఆదాయ మార్గాన్ని మీరు ఈరోజు ఖచ్చితంగా పొందబోతున్నారని చెప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే డబ్బు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తలు వహించాలి. ఈరోజు మీ జాతక పరంగా చూసుకున్నట్లయితే వృధా ఖర్చులు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. మరొకరి దగ్గర చేయి చాచవలసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి వృధాగా ఖర్చు చేయకపోవడం అనేది చాలా మంచిది. కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా ధనాన్ని దా ఖర్చు పెట్టుకోండి. మీ ధనుసు రాశి వారికి మీ జాతక ప్రకారం ఈరోజు వృత్తిపరంగా, వ్యాపార పరంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఎదురవుతాయి. వ్యాపారస్తులకు కూడా మీ యొక్క వ్యాపారంలో మీ యొక్క వినియోగదారులను ఆకర్షించుకునేందుకు మీ యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఈ విధంగా ధనుసు రాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితి కనిపిస్తున్నాయి. ధనుసు రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి దేవత ఆరాధన అనేది తప్పనిసరి చేయాలి. హనుమంతుని ఆరాధించుకొని మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని అందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి కానీ బాగున్నట్లయితే దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆర్థిక ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు గొడుగులు దాన ధర్మాలు చేయండి. ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారు. ధనుసు రాశి వారు రేపటి రోజు నవగ్రహణ అనేది ఆరాధన అనేది ఖచ్చితంగా చేసుకుని నవగ్రహణ ఆరాధన చేసుకోవాల్సిన శనుడి యొక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది చక్కగా గుడికి పోయి ఆలయానికి వెళ్ళి నవగ్రహ దర్శనం చేసుకొని శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారికి ఇష్టమైనటువంటి నువ్వులను నల్లటి వస్త్రాలను స్వామివారికి సమర్పించి అలాగే అక్కడే ఉన్నటువంటి పేదవారికి మీ వంతు సహాయంగా ఏదో ఒకటి అందించడం వల్ల భగవంతుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. అలాగే మీరు చేసినటువంటి పనుల్లో ఏదైనా ఆటంకాలు ఎదురవ్వడం వల్ల మీకు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అవన్నీ తొలగిపోతాయండి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మనకు ఒకసారి కలిగిందంటే కానీ జీవితంలో వచ్చే మార్పులు కూడా మీకు ఊహకు అందని అందకుండా ఉంటాయండి. కొంతమంది అంటూ ఉంటారు కదండి, ఎందుకు ఇప్పుడు ఒకలాగా ఉండేది మరి అప్పుడు ఒకలాగా ఉండేది అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. మీరు ఒక పరిష్కార మార్గం అయితే మీకు సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఇందుకోసం నవగ్రహ దర్శనం అనేది మీకు చక్కగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అసలు ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉండి మీ గ్రహస్థితిని కూడా అంతగా పూర్తిగా మారిపోతుందండి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది కదా. ఏదో ఒక పనిలో ఆటంకం అనేది కలుగుతూ ఉంటుంది. అనుకున్నవి అనుకూలంగా జరగక, అనుకూలంగా లేక కొన్ని ఇబ్బందులు పడేటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయండి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, ఏం చేయలేము అనేటువంటి పరిస్థితులు కూడా మనకు ఎదురవుతాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి ఇష్టమైనటువంటి దైవాన్ని స్మరించుకుంటూ ఆ దైవారాధన అనేది చేసుకుంటూ దేవుని యొక్క అనుగ్రహం మనపై కలగబోదా అనే ఆలోచనతో మనం ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా అయితే ప్రయత్నించి చూడండి. దైవానికి సంబంధించి మనం ఏ పని చేసినా కూడా అది వృధాగా పోదు కదండి.
ఈ ఒక్క విషయం కనుక మనకు తెలిసినట్లయితే మన జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, ఆటంకాలు లేకుండా మన జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. కాబట్టి రేపటి రోజున ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నది. వ్యాపారస్తులకు శుభం జరుగుతుంది. కొందరి వల్ల నష్టం జరగవచ్చు. చాకచక్యంగా వ్యవహరించాలి. ఆర్థిక అంశాలు ఉంటాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో వారి సూచనలు పాటించండి. మనోధైర్యంతో ముందుకు సాగితే పనులు పూర్తి చేస్తారు. శత్రుపై విజయం సాధిస్తారు. ప్రయాణాలు జాగ్రత్త. పని విషయంలో పై అధికారుల నుంచి ప్రశంస అందుకుంటారు. ప్రేమ వ్యవహారం ఫలించి విహారయాత్రలు చేస్తారు. ఈరోజు నిర్ణయాల పొరపాటున కూడా సవరించుకునే ప్రయత్నాలు చేయొద్దు. ఉద్యోగంలో వచ్చినటువంటి మార్పులు మార్పులు ఉండవచ్చు. వాహన యోగ భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. రాజకీయ వర్గాలు శ్రమ ఆధిక్యమే తప్ప ఫలితం కనిపించదు. ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. దైవ చింతన ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు ఉన్నాయి. కొందరు స్నేహితులను చూసి ఆందోళన చెందుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. సంపద కూడా బాగుంటుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాల్లో బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం ఆర్థిక జీవితాన్ని మరింత బలోపరచడానికి మీ పళ్ళను శుభ్రం చేయడానికి పటికను ఉపయోగించండి. మొత్తం మీద రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.